బాలింతకు బలాన్నిచ్చే ఆహారం. బాలింతకు పెట్టే ఆహారం ఆమెకు బలాన్నిచ్చేలా, బిడ్డకు సరిపోయినన్ని పోషకాలు అందించేలా ఉండాలి. తల్లి పోషక విలువలున్న ఆహారం తీసుకుంటే పాల ద్వారా పోషకాలు బిడ్డకు అంది పాపాయి చక్కగా ఎదుగుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బాలింతకు ప్రసవమయ్యాక కొన్ని రోజుల పాటు తేలికగా జీర్ణమయ్యే బలవర్ధకమైన ఆహారం ఇవ్వాలి. అప్పుడే పాలు బిడ్డకు కావలసినన్ని పడతాయి. ముఖ్యంగా శుద్ధమైన నెయ్యి ఎక్కువగా తినాలి. రోజులో మూడు నాలుగు గ్లాసుల పాలు తాగాలి. ఇవన్నీ స్తన్యం పెంచేవే. బీర, పొట్ల, సొర, కాకర, క్యారెట్, బీట్రూట్, బెండ వంటి కూరగాయలు, బియ్యం, పెసరపప్పు వేయించి చేసిన కిచిడి, పులగం వంటివన్నీ ఇందుకోసం తీసుకోవచ్చు. ఆహారంలో మెంతులు, జీలకర్ర, గసగసాలు, ఇంగువ, వాము, ధనియాలు ఎక్కువగా వాడాలి. ఇవి పాలుపడేలా చేయడంతో పాటు గర్భాశయం కుంచించుకుపోవడానికి, రక్తస్రావం తగ్గడానికి, నొప్పుల నుంచి ఉపశమనానికి తోడ్పడతాయి. మలబద్ధకం లేకపోతే వెల్లుల్లిని రోజూ ఇవ్వొచ్చు. యాపిల్, దానిమ్మ, బొప్పాయి లాంటి పళ్ళు తినొచ్చు. వీటికి దూరంగా ఆహారంలో కారం, మసాలాలు వద్దు. ఇవి తల్లిపాలు తగ్గడానికి కారణమవుతాయి. చిక్కుడు జాతి గింజలు, బఠానీలు, శనగలు వద్దు. క్యాబేజీ, కాలీఫ్లవర్ కడుపులో వాయువులను పెంచుతాయి. మాంసాహారాలు పెట్టొద్దు. పుల్లటి పెరుగు, మజ్జిగ, ఇతర పుల్లటి ఆహారాలు, ఊరగాయలు మానాలి.